Praise the Lord. ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథం ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం పదిహేను వచనము దేవుని వాక్యంలో అవసరం. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహము ధ్వని వలె ఉండెను. ఇదే త్రోవ, దీనిలో నడువుడని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినపడదు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఒకటి. నిరుత్సాహముగా ఉన్న ఏలియాతో దేవుడు మిక్కిలి నిమ్మలమైన స్వరముతో మాట్లాడాడు. మొదటి రాజులు పంతొమ్మిది పన్నెండు. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించున్నాడు. మనం ఎదుర్కొన్న అన్ని పరిస్థితుల్లో దేవుని స్వరం మనల్ని నడిపించునని పై భాగముల ద్వారా నేర్చుకొనుచున్నాం. ప్రకటన ఒకటి పదహారులో ప్రభువు తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకున్నట్లు చూస్తున్నాం. ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు సూచనలు. ప్రభువు తన చేతులతో సంఘములను పట్టుకొనును. చూడుము, నా అరచేతుల మీదనే నేను చెక్కి ఉన్నాను. యెషయా నలభై తొమ్మిది పదహారు. ప్రభువు మనలను అనేక పరిస్థితుల ద్వారా వెలనిచ్చును, కానీ అన్ని పరిస్థితుల్లో ఆయన చేతులలో మనల్ని భద్రపరచును. అట్టి విధానములో దేవుని కృపలో మనం బలపరచబడముగాక. ప్రభు సహాయము చేయునుగాక. Praise the Lord. సీయోను ఆరాధనా మందిరం, ఆత్మకూరు.